మనం సహజంగా ప్రతి పూజకి కొబ్బరికాయ కొడతాం కదా. ఆ కొబ్బరికాయ పిలకలేని కొబ్బరికాయ కొడితే దోషమా? ఇది దోషమా కాదా తెలుసుకుందామా? పిలక లేని అనగా పైన ఇలా పీచు కుచ్చులాగా ఉంటుంది కదా, ఆ పీచు లేనటువంటి కొబ్బరికాయని మనం కొడితే దోషమా? దీని వెనుక ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉన్నదా? లేకపోతే మనం అదొక శాస్త్రంగా పెట్టుకున్నామా? అది తెలుసుకుందాం. జుట్టు లేని కొబ్బరికాయ కొట్టకూడదు అని చెబుతారు, ఎందుకు? దీని వెనుక ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉన్నదా? అనగా pilakalenikobbari కొడితే దోషమా? శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం అనేవి తొమ్మిది విధాలైన భక్తి మార్గాలు. దీంట్లో చివరిది ఆత్మనివేదనం. అంటే భగవంతునికి భక్తుడే తనను తాను సమర్పించుకోవటం. పూజ చేసిన తర్వాత కొబ్బరికాయని మన ఆత్మస్వరూపంగా భావించి దైవానికి నైవేద్యంగా సమర్పించాలి. కొబ్బరికాయ మానవ శరీరానికి ప్రతీక. కాయ పైనుండే పొర చర్మం, పీచు మాంసం, దృఢంగా ఉండే చిప్ప ఎముకలు, అందులో ఉండేటటువంటి కొబ్బరి మనిషిలోని ధాతువు. ఏకాక్షి నారికేళం, ఒక కన్ను కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయను శివుని నుదిటిగా పరిగణిస్తారు. ఏకాక్షి అన్నమాట. అంటే ఈ ఒంటి కన్ను కొబ్బరికాయ దొరకటం చాలా అరుదు. ఏకాక్షి నారికేళం ఎక్కడ ఉంటుందో అక్కడ మహాలక్ష్మీదేవి నివసిస్తుంది అని కూడా పేర్కొన్నారు. కాయలోని నీళ్లు ప్రాణాధారం. పైన ఉండే మూడు కన్నులే ఇడ, పింగళ, సుషుమ్న నాడులు. జుట్టు అఖండమైన జ్ఞానానికి, అహంకారానికి ప్రతీక.
అందుకే మన శరీరాన్ని ఆత్మతో నివేదించుకుంటున్న భక్తి భావంతో కొబ్బరికాయను కొట్టి భగవంతునికి సమర్పించుకోవాలి. ఇందులోని పరమార్థం ఇదే. అందుకే పిలకలేని కొబ్బరికాయను దేవునికి కొట్టడం దోషమే అవుతుంది కదా. త్రిపురాసుర సంహారానికి వెళ్లే ముందు పరమశివుడు గణపతిని పూజించి అతని కోరిక మేరకు తన తేజస్సుకు ప్రతిరూపంగా మూడు కండ్లు జుట్టుతో తన శిరస్సులా ఉన్న కొబ్బరికాయను సృష్టించి నివేదనగా వినాయకుడికి సమర్పించాడు అని పురాణ గాథ. అర్థమైంది కదా మనం ఎందుకు పిలకలేని కొబ్బరికాయ కొట్టకూడదు. సర్వే జనా సుఖినో భవంతు.